Natural star Nani హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ saripodhaa sanivaaram. దర్శకుడు వివేక్ ఆత్రేయ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక మోహనన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాలో తమిళ నటుడు ఎస్జే సూర్య కీ రోల్ చేస్తున్నారు. మాస్ అండ్ కమర్షియల్ ఎంటర్టైనర్ గా వస్తున్న saripodhaa sanivaaram సినిమా ఆగస్టు ఇరవై తొమ్మిదిన గ్రాండ్ గా రిలీజ్ కానుంది. నేపథ్యంలో మేకర్స్ వరుస ప్రమోషన్స్ తో బిజీగా ఉన్నారు. ఇందులో భాగంగా తాజాగా ఈ సినిమాకు సంబంధించిన pre release event date lock చేశారు మేకర్స్. saripodhaa sanivaaram చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ శనివారం ఆగస్టు ఇరవై నాలుగున జరగనుంది. ఈ విషయాన్ని ప్రముఖ నిర్మాత దానయ్య డివివి ఎంటర్టైన్మెంట్స్ తన ఎక్స్ ఖాతా ద్వారా ప్రకటించింది. అయితే ఈ కార్యక్రమం ప్లేస్ ఎక్కడ జరుగుతుందనే వివరాలు మాత్రం ప్రకటించలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ ఈవెంట్ హైదరాబాద్ లోనే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా పవర్ స్టార్ pawan kalyan తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం డివివి దానయ్య నిర్మాణంలో తెరకెక్కనున్న ఓజీ సినిమాలో పవన్ నటిస్తున్న విషయం తెలిసిందే. త్వరలో మేకర్స్ నుంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాలో సాంగ్స్, విజువల్ ప్రేక్షకుల అంచనాలు పెంచేశాయి. పోలీస్ ఆఫీసర్ కు ఒక కామన్ మ్యాన్ కు మధ్య జరిగే పోరాటం నేపథ్యంలో యాక్షన్ అంశాలతో రిలీజ్ చేసిన వీడియో గ్లింప్స్ ఆకట్టుకుంటుంది. భాగవతం కథతో నాని వాయిస్ ఓవర్ ద్వారా ఎస్జే సూర్య పాత్రను పరిచయం చేయడం చాలా కొత్తగా ఉంది. కోపం అనేది ఒక్కో మనిషిలో ఒక్కో రకంగా ఉంటుంది. కానీ ఆ కోపాన్ని కూడా క్రమబద్ధంగా పద్ధతిగా వారంలో ఒకరోజు మాత్రమే చూపించే పిచ్చి నా కొడుకుని ఎవరైనా చూసారా? నేను చూసా. వాడి పేరు సూర్య. మరి సినిమా రిలీజ్ అయ్యాక ఏ రేంజ్ లో వీరి మధ్య పోరాటం సాగనుందో చూడాలి.